ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో నుండి ఒక ఆత్మీయ సత్యాన్ని నేర్చుకుందాం. కీర్తన గ్రంథము తొంభై నాలుగో కీర్తన పన్నెండో వచనం చదువుకుందాం. యెహోవా, నీవు శిక్షించువాడు, నీ ధర్మశాస్త్రమును బట్టి నీవు బోధించువాడు ధన్యుడు. దేవుడు ఎవరినైతే శిక్షిస్తాడో వాడు ధన్యుడు. ఎవరికైతే నీతి మార్గాన్ని బోధిస్తాడో వాడు ధన్యుడు. ఎందుకంటే ఈ లోకంలో తప్పిపోకుండా, ఈ లోకానుసారమైన మార్గంలో కొట్టుకొని పోకుండా అతనిని రక్షించి నీతి మార్గంలో నిలబెట్టడానికి, నిత్య జీవానికి వారసుని చేయటానికి, సన్మార్గంలో నడిపించటానికై దేవుడు అతన్ని శిక్షిస్తాడు. అతని క్షేమం కోసం అతన్ని శిక్షకు గురి చేస్తాడు. గమనించండి, ప్రేమ కలిగిన దేవుడు, ప్రేమించే దేవుడు ఆయన మనల్ని ఎందుకు శిక్షిస్తాడంటే, ఎందుకు ఆయన మనల్ని కొన్ని శిక్షల గుండా మనల్ని వెళ్ళనిస్తాడంటే, ఆ శిక్షలు పొందుకోవటం, ఆ శిక్షణను అనుభవించటం మనకి క్షేమం కనుక. మన ఆత్మ నశించిపోకుండా, నశించి నరకానికి వెళ్ళిపోకుండా ఆ శిక్షల గుండా తీసుకువెళ్ళి మనల్ని సంరక్షించటానికి, మనల్ని కాపాడటానికి దేవుడు ఆ శిక్షని అనుమతిస్తాడు. కొన్నిసార్లు మన జీవితంలో ఆ శిక్ష మనకి బాధ కలిగిస్తుంది, మనోవేదనకు గురి చేస్తుంది, ఎంతగానో అల్లాడిపోయే విధంగా చేస్తుంది. ఆ నొప్పిని భరించలేక చాలాసార్లు దేవుణ్ణి మనము దూషించే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాం. కానీ ఒక విషయాన్ని మనం గమనించాలి. మేలు కోరి స్నేహితుడు గాయములు చేస్తాడు, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడు. చూడండి, మనము నశించిపోకూడదని, మనము నరకానికి వెళ్ళిపోకూడదని, మనము రక్షించబడిన వారిగా నిత్య జీవానికి వారసులుగా నివసించాలని, ఆయనతో పాటు నిత్యము ఉండాలని దేవుడు ఆశించాడు. కాబట్టి ఆ నిత్య జీవానికి మనల్ని తీసుకువెళ్ళే క్రమంలో కొన్నిసార్లు దేవుడు ఈ విధంగా మనల్ని శిక్షిస్తాడు, శిక్షకు గురి చేస్తాడు. అది ఏ విధంగానైనా కావచ్చు. ఆర్థిక పరంగా మనల్ని దేవుడు కొన్నిసార్లు శిక్షిస్తాడు. ఆరోగ్యపరంగా దేవుడు కొన్నిసార్లు మనల్ని శిక్షిస్తాడు. మన శత్రువులే మన మీదకు లేచే విధంగా చేసి దేవుడు కొన్నిసార్లు మనల్ని శిక్షిస్తాడు. అయిన వారే మనకు వ్యతిరేకంగా మారే పరిస్థితులు ఏర్పడినప్పుడు అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు మనల్ని శిక్షిస్తాడు. దేవుడు ఏం చేసినా సరే మన జీవితంలో అది మన క్షేమం కోసమే చేస్తాడు. గ్రహించే మనసు మనకు ఉండాలే కానీ, తెలుసుకునేటటువంటి అనుభవ జ్ఞానం మనకు ఉండాలే కానీ దేవుడు ప్రేమ కలిగిన దేవుడు అని తెలుస్తుంది. ఆయన నిర్నిమిత్తంగా ఎవరిని బాధ పెట్టే దేవుడు కాదు. అన్యాయంగా మనుషులను శిక్షించి వారిని బాధ పెట్టి వారు బాధపడుతూ ఉంటే చూసి సంతోషించే దేవుడు మాత్రం కాదు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉన్న గొప్ప దేవుడు.
ఆయన శిక్షించిన, బాధ పెట్టిన తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడే దేవుడు. నీతి మార్గంలో నడవమని మనకి బోధిస్తున్నాడు అంటే మనం తప్పిపోకూడదనే కదా, మనం నశించిపోకూడదనే కదా. ఈ విషయాన్ని ఎందుకు చాలామంది గమనించరు? ఈ విషయాన్ని ఎందుకు గుర్తుపెట్టుకోరు? ఈ లోకాధికారి అయినటువంటి అపవాది మన మీద గొప్పవారమైనట్టుగా మనకి గొప్ప గొప్ప ఆలోచనలు కలిగే విధంగా చేస్తాడు. నువ్వు ఎంత గొప్పవాడివో, నువ్వు ఎంత ప్రార్థనా పరుడువో, నువ్వు ఎంత గొప్ప బోధకుడివో అని మనల్ని రెచ్చగొడుతూ ఉంటాడు. గమనించండి, అపవాది ఎప్పుడూ కూడా మనల్ని నాశనానికి నడిపించడానికి చూస్తాడు. నాశనానికి నడిపించటమే వాడి పని. ఎవరు ఎటువంటి బలహీనతలకు లొంగిపోతారో వాడికి బాగా తెలుసు. అందుకోసమే అటువంటి బలహీనతల్లోకి నడిపిస్తూనే ఉంటాడు. అటువంటి బలహీనతల్లో పడే విధంగా చేస్తూ ఉంటాడు. దయచేసి గమనించండి, ఎవ్వరూ అనుకోవటానికి లేదు నేను ఇంకా పర్ఫెక్ట్ అయ్యాను, నేను విశ్వాసంలో నిలకడగా ఉన్నాను, నేను ఇక అపవాది యొక్క శోధనకు పడిపోను, వాడు తీసుకొచ్చేటటువంటి శోధనలో నేను లొంగిపోను, ఇంకా నేను ధైర్యంగా నిలబడగలను, ఇక నేను దేవుడి కోసం ఘనంగా నిలబడగలను, బలంగా నిలబడగలను అని అనుకోవటానికి లేదు. ఏర్పరచబడిన వారిని సైతం మోసపరచడానికి అపవాది ఎంతైనా చేయగలడు, ఏమైనా చేయగలడు. చూడండి, ఏర్పరచబడిన వారిని సైతం వాడు మోసం చేస్తాడు. మనం మోసపోకుండా జాగ్రత్త పడాలి. మనం వాడికి యొక్క ఉచ్చులలో పడిపోకుండా జాగ్రత్త కలిగి ఉండాలి. ఎలా సాధ్యమవుతుంది? బైబిల్ గ్రంథంలో దేవుడు తెలియజేయాల ఈ సత్యాన్ని. శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి. మనం ప్రార్థన చేయాలి, దేవుని మీద ఆనుకోవాలి, దేవుని వైపే తిరిగి ఉండాలి. అలా ఎప్పటి వరకు ఉండాలి? మన జీవిత కాలం మనం దేవునిలో నిలబడి ఉండాలి. అపవాది మనము ఈ లోకయాత్ర ముగించేంత వరకు మనల్ని శోధిస్తూనే ఉంటాడు. ఎందుకంటే వాడు పగవాడు. మన మీద జాలి ఉన్నట్టుగా నటిస్తాడు, మన మీద ఎక్కడ లేని ప్రేమ ఉన్నట్టుగా దొంగ ప్రేమను కనపరుస్తాడు, మన మీద జాలి పడతాడు, సానుభూతి చూపిస్తాడు. అపవాది యొక్క మాటలు నమ్మకూడదు. అపవాది చూపించేటటువంటి ఆలోచనలకు మనం చెవి యొగ్గకూడదు. ఎందుకు దేవుడు మనల్ని ఇటువంటి పరిస్థితులు గుండా నడిపిస్తున్నాడు, ఎందుకు దేవుడు ఇటువంటి పరిస్థితుల్లోకి మనల్ని అనుమతించాడు అనేది ఒక్కసారి మనం మనసు పెట్టి ఆలోచిస్తే దేవుని ప్రేమ ఏంటో మనకు అర్థమవుతుంది, దేవుని యొక్క హృదయం ఏంటో మనకు అర్థమవుతుంది. నిజంగా ప్రియ సహోదరుడు, ఈ విషయాన్ని గమనించు. దేవుణ్ణి నువ్వు మనస్ఫూర్తిగా అర్థం చేసుకుంటే, దేవుని గురించి, ఆయన యొక్క మనస్సు గురించి నువ్వు ఆలోచన చేసే వ్యక్తివైతే, నువ్వు గ్రహించిన వ్యక్తివైతే ఎప్పుడూ కూడా దేవుణ్ణి నిందించే ప్రయత్నం నీ జీవితంలో నువ్వు చేయవు. కనుక దేవుడు చేసేటటువంటి శిక్షను అంగీకరించు, ఆయన ఇచ్చేటటువంటి బోధనను తీసుకో, అది నీకే క్షేమం. కనుక ఆయన యొక్క శిక్షను తీసుకొని ఆయన యొక్క కుమారులుగా, ఆయన యొక్క కుమార్తెలుగా మనం జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన కుమారులము, ఆయన కుమార్తెలము కాబట్టే దేవుడు మనల్ని శిక్షించి ఆ శిక్ష ద్వారా మనల్ని మంచి పౌరులుగా, మంచి బిడ్డలుగా నిలబెట్టాలని ఆశిస్తున్నాడు. అటువంటి దేవుని ప్రేమను అర్థం చేసుకుని ఈ రోజు నుంచి అయినా కృతజ్ఞత కలిగి జీవించే ప్రయత్నం చేద్దామా? ప్రార్థన చేద్దాం. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, నీ కొందనములు, స్తోత్రములు. నీవు చేసేటటువంటి శిక్షను తీసుకుని నీ యందు కృతజ్ఞత కలిగి జీవించేటటువంటి సహాయము మాకు దయచేయమని, నీ కృపను చూపించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.